రొయ్య, సెస్వలు, సెస్వ రోజు దగ్గర పాటుంగానే వల వేసేట. హాయ్ వీవర్స్, ఎలా ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారా? అందరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చెరువు వచ్చేసి మీకు తెలిసే ఉంటుంది, మన నాగార్జున సాగర్ పక్కన ఉంటుందన్నమాట చెరువు. మన వీడియో దేని గురించి అంటే, నిన్న సాయంత్రం వలేసిన, ఇప్పుడు తీస్తున్నా. ఈరోజు షికారి ఎట్లా ఉంది అది మీరు లైవ్లో చూడబోతున్నారు. లెట్స్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందులా వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో మొత్తం చూడాల్సిందిగా కోరుకుంటున్నా. లెట్స్ నేను ఇప్పుడు వల దగ్గర అయితే వచ్చేసిన. ఇది వచ్చేసి 5 ఏళ్ళ వల, ఇది 2 ఏళ్ళ వల. ఇదిగో 2 ఏళ్ళ వల మధ్యలో జాయింట్లో ఒక చేప పడ్డది. చూస్తున్నారు కదా ఎట్లా ఉంది చేప, బతికే ఉంది కదా, వదిలేస్తే జర్రున వెళ్ళిపోయేలా ఉంది కదా. సో ఈ చేప పేరు వచ్చేసి మోస్ కటింగ్ అంటారు. ఇది ఎండబెట్టడానికి అంటే ఇది సైజు ఇంతే అన్నమాట, ఇంకా పెరగదు, పెద్దగవ్వదు. ఇదిగో చూస్తున్నారు కదా, చూడండి మీరే ఎట్లా ఉందో. దీన్నైతే వట్టి చేపలు లెక్క వండబెట్టి తింటే ఇక ఉంటుంది కదా, ఆ టేస్టే వేరబ్బా. ఇక లెట్స్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగో ఈ చేప పేరు వచ్చేసి శశ్వ. చూస్తున్నారు కదా, బతికే ఉంది. జల్ల చూస్తున్నారు కదా, జల్ల ఎంత మంచిగా ఉందో, చూస్తుంటే నేను తినేయాలి అనిపిస్తుంది కదా. లెట్స్ చూడండి ఫ్రెండ్స్, ఇగో దీని ముళ్ళులు ఎట్లా ఉందో, బతికే ఉంది, వదిలేస్తే చాలు ఇక ఉరికెళ్తుంది. అయ్యో జల్ల. ఇగో ఈ చేప పేరు కూడా తెలిసింటే కామెంట్ చేయండి ప్లీజ్. ఇగో ఇదే మోసులు. మీకు కూడా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన అడ్రస్ ఉంటుంది, వచ్చేయండి. షేపులు పట్టి ఉంచుతాను. ఇదిగో రొయ్య చూస్తున్నారు కదా, వాళ్ళ చేతికి పట్టేద్దామని చూస్తుంది. అయ్యో ఈ విధంగా కాలు తెంపేస్తే మనల్ని ఏం చేయదు. చూస్తున్నారు కదా రొయ్య అండి. అయ్యో దీని పేరు వచ్చేసి పామ్లెట్ అంటారు, చిన్న సైజ్ పామ్లెట్. అయ్యో ఈ సైజు ఇవేమో నైటే పడ్డాయి తొందరలోనే. నైట్ టైం తొందరగా పడ్డాయి చేపలు. ఇగో సెస్వలు, సెస్వ. ఇగో మళ్ళీ ఒక్క రొయ్య పడ్డది. చూస్తున్నారుగా వ్యూవర్స్, ఇగో రొయ్య ఎట్లా కొడుతుందో. వల పట్టింది, అస్సలు వెళ్తలేదు. ఇగో ఏదో పట్టింది వలకి. ఇగో పామ్లెట్, టైగర్ పామ్లెట్. ఇగో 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 ఇవే. ఇగో చీలికలు చూస్తున్నారు కదా. ఇగో ఇదిగో ఇగో చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఈ రకము చేపలు ఈరోజు మనకు పడ్డాయి చీలికలు. ఇగో ఇవి పర్లేదు, మంచిగానే వెళ్తుంది. అది కూడా మీ దయ వల్లనే. సంచిలో వేసుకుంటే సరిపోతుంది. ఇగో అబ్బా ముళ్ళు కొట్టింది రా నాయన, అటు ఇటు జాగ్రత్త. ఈ సైజ్ చేపలు అసలు ఎండ పెట్టుకొని తింటే ఈ సైజ్ అంతే, ఇంకా పెరగవు.
ఇదిగో చూస్తున్నారు కదా, రాయి కూడా పట్టింది వాళ్ళకి అయితే. ఏం చేస్తాం, ఇదిగో రాయి పడ్డది. చూస్తున్నారు కదా జల్ల. రోజు దగ్గర పాటుగానే వల వేసేటోని, ఈరోజు లోతులో షికారీ చేయడానికి లోతు అవసరం లేదు కదా. ఇదిగో ఇదిగో ఈ రకమైన చేపలు. ఇదిగో ఇదిగో ఓ ఓ ఓ ఇదిగో లేదు అనిపిస్తుంది కదా. ఇదిగో ఎట్లా కొట్టుకుందో. ఇవన్నీ ఇప్పుడు పడ్డాయి. వల కూడా అయిపోయింది. లెట్స్ ఇదిగో అయిపోయింది వల కూడా.